The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్న పక్కింటి కుర్రాడే ఆ యువతి పాలిట కాలయముడయ్యాడు. ఐదు నెలల గర్భిణి అని కూడా చూడకుండా కట్టుకున్న భర్తే ఆమెను దారుణంగా నరికి నరికి చంపాడు. ఆపై చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు నరరూప రాక్షసుడిగా మారాడు ఆ భర్త. భార్య శవాన్ని ముక్కలు ముక్కలు చేసి వాటిని వేర్వేరుగా మూసీ నదిలో పడేశాడు. మొండెం మాత్రం ఇంట్లోనే ఉంది. నా భార్య కనిపించడం లేదు, సాయం చేయండి అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఆ కిరాతకుడు పోలీసుల విచారణలో మాత్రం అడ్డంగా దొరికిపోయాడు. కామారెడ్డిగూడలో పక్క పక్క ఇళ్లలో ఉండే మహేందర్ రెడ్డి, స్వాతి ప్రేమించుకున్నారు. వేరువేరు కులాలకు కావడంతో వారి ప్రేమను పెద్దలు అంగీకరించకపోవడంతో ఎవ్వరికి తెలియకుండా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం Hyderabad కూకట్పల్లిలో ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత స్వగ్రామంలో ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరిగాయి. ఆ తర్వాత పెద్దలు కొంత శాంతించడంతో యాదగిరి గుట్టలో పెళ్లి చేశారు. ఆ పెళ్లి తర్వాత మహేందర్ బోడుప్పల్లో కాపురం పెట్టాడు. ఇంటర్ వరకే చదివిన మహేందర్ ఏ ఉద్యోగం దొరక్కపోవడంతో తన బైక్తోనే ర్యాపిడో డ్రైవర్గా చేరాడు. ఇక డిగ్రీ మధ్యలోనే ఆపేసిన స్వాతి టెలికాలర్గా పనిచేస్తోంది. అయితే పెళ్ళైన రెండు నెలలకే స్వాతి గర్భం దాల్చగా వద్దని మహేందర్ అబార్షన్ చేయించాడు. అబార్షన్ తర్వాతే స్వాతికి వేధింపులు ఎక్కువయ్యాయి. ఒక సమయంలో మహేందర్ వేధింపులు తట్టుకోలేక పోలీస్ స్టేషన్లో గృహ హింస కేసు పెట్టింది. గ్రామ పెద్ద రాజీ కుదర్చడంతో స్వాతిపై మహేందర్ కోపం పెంచుకున్నాడు. అప్పటి నుంచి స్వాతి తన తల్లిదండ్రులతో మాట్లాడకుండా కలవకుండా చేశాడు మహేందర్. భార్య భర్తల మధ్య గొడవలు పెరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇంటికి వెళ్ళిపోయిన స్వాతి తిరిగి ఇరవై రోజుల క్రితమే Hyderabad కు వచ్చింది. అప్పటికే స్వాతి మళ్ళీ గర్భం దాల్చింది. ఐదు నెలల గర్భవతి. ఐదు నెలల గర్భిణి అయిన స్వాతి వినాయక చవితి పండుగ వస్తుంది, పండక్కి నేను పుట్టింటికి వెళ్ళి అక్కడ వైద్య పరీక్షలు చేయించుకుంటానని ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజు భర్త మహేందర్ రెడ్డికి చెప్పింది. మహేందర్ రెడ్డి దీనికి ఒప్పుకోలేదు. ఆ రోజు రాత్రి వీళ్ళిద్దరి మధ్య తీవ్రంగా వాగ్వాదం జరిగింది. మరుసటి రోజు శనివారం ఉదయం పదకొండు గంటల వరకు స్వాతి నిద్ర లేవలేదు. భార్యను అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్న మహేందర్ ఉదయం పదకొండున్నరకు ఇంటి నుంచి బయటకు వెళ్ళాడు. సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి వచ్చాడు. వచ్చేటప్పుడు ఓ ఎక్సా బ్లేడ్ కొనుగోలు చేసి ఇంట్లో దాచిపెట్టాడు. బయటకు వెళ్ళొచ్చిన తర్వాత పథకం ప్రకారం భార్యతో గొడవ పెట్టాడు. భార్యతో గొడవను స్టార్ట్ చేశాడు. ఎందుకంటే భార్యను లేపేద్దాం అనుకున్నాడు. ఆ ఉద్దేశంతోనే కావాలని భార్యతో గొడవ పెట్టుకుని ఆమె గొంతు నులిమి, గట్టిగా గొంతు నులిమి గొంతు మీద చేయి పెట్టి పిసికి, అదేవిధంగా ప్రెస్ చేసి చాలాసేపు అలాగే పెట్టి నులిమి నులిమి చంపేశాడు. ఆ తర్వాత భార్య మృతదేహాన్ని మంచంపై పడేసి వెంట తెచ్చుకున్నాడు కదా ఉదయం ఎక్సా బ్లేడ్, ఆ బ్లేడ్తో ముక్కలు ముక్కలు చేయడం స్టార్ట్ చేశాడు. తల, కాళ్ళు, చేతులు మొండెం నుంచి వేరు చేసి ప్లాస్టిక్ కవర్లలో కుక్కి మూటగట్టాడు. మొండెం మాత్రం ప్లాస్టిక్ కవర్తో కప్పి ఒక దిండులా ప్యాక్ చేసి పక్కన పెట్టేశాడు. మూటగట్టి ఒక మూలన పెట్టాడు. అంటే బాడీ మొత్తం కూడా కట్ చేసుకుంటూ ఆ ఎక్సా బ్లేడ్తో కాళ్ళు, చేతులు, మొండెం అంతా వేరు వేరు చేసి ఒక మూలన పెట్టాడు. ఆ మూటను బ్లాక్ కలర్ కవర్లో పెట్టి ప్యాక్ చేసి ద్విచక్ర వాహనం మీద వెళ్ళి ప్రతాపసింగారం ప్రాంతంలో మూసీ నదిలో పడేశాడు. భార్య కనిపించడం లేదని మళ్ళీ నాటకం ఆడాడు. హత్యా నేరం నుంచి తప్పించుకునేందుకు మహేందర్ రెడ్డి ఈ నాటకం ఆడాడు. ఆ రోజు ఏం చేశాడు తెలుసా? మేం బాగానే ఉన్నాం, ఇప్పుడే మేము భోజనం చేశాం అంటూ నైట్ ఎయిట్ ఓ క్లాక్ అంటే ఎనిమిది గంటల సమయంలో స్వాతి ఫోన్ నుంచే వాళ్ళ తల్లిదండ్రులకు మెసేజ్ పెట్టాడు. అంటే మేము బాగానే ఉన్నాము, ఆమెకి ఏం కాలేదు, మేము హ్యాపీగా ఉన్నాం, మేము భోజనం చేసాం ఇప్పుడే అని వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేశాడు. ఆమె ఫోన్ నుంచే మెసేజ్ పెట్టాడు. ఆ తర్వాత తన చెల్లికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి స్వాతి కనిపించడం లేదు, స్వాతి ఎక్కడికి వెళ్ళిందో నేను వెతికి వెతికి అలసిపోయాను, ఇంటికి రాలేదు అని వాళ్ళ చెల్లికి కూడా ఫోన్ చేసి చెప్పాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నటువంటి విషయం తెలుసు మహేందర్ రెడ్డి చెల్లికి, ఏదో జరుగుతుందని చెప్పి అనుమానపడింది. సో బావకి చెప్పింది, ఒక్కసారి మహేందర్ రెడ్డి దగ్గరికి వెళ్ళు, స్వాతి కనిపించలేదని చెప్పి అంటున్నాడు, అసలు ఏం జరిగిందో కనుక్కో అని బావకి చెప్పింది. బావ వచ్చాడు. బావ వచ్చిన తర్వాత కూడా ఇదే నాటకం ఆడాడు. ఏమన్నాడు బావ వచ్చినప్పుడు? నిజంగానే కనిపించట్లేదు, మా మధ్య గొడవలు జరుగుతున్నాయి, కానీ నేను ఈ విధంగా వెళ్ళిపోతున్నానని చెప్పి అనుకోలేదు, ఒక్కసారి మనం వెతుకుదాం, లేదంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేద్దాం అన్నాడు. వెళ్ళారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. పోలీస్ స్టేషన్లో వీళ్ళు బోడుప్పల్లో ఉంటారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మేడిపల్లి ఇక్కడ మా పరిధిలోకి రాదు, వేరే స్టేషన్కి వస్తుంది, అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్ళారు. కేసు పెట్టే సమయంలోనే ఇతని ప్రవర్తనలో మార్పును పోలీస్ ఆఫీసర్లు కనిపెట్టేశారు. అంటే తలతిక్క సమాధానాలు, పొంతనలేని సమాధానాలు చెప్తా ఉన్నాడు. ఎప్పుడు కనిపించట్లేదు, ఎప్పుడు వెళ్ళిపోయింది, మీ మధ్య ఏం గొడవలు జరిగినాయి, ఇవన్నీ పోలీసులు కొంచెం లోతుగా ప్రశ్నిస్తారు కదా. వాళ్ళు ఎన్నో కేసులు చూస్తారు. ఇలాంటి మర్డర్ కేసులు పోలీసులకి రోజు ఒకటికి వస్తూ ఉంటుంది. భర్త మీద అనుమానం వచ్చినటువంటి పోలీసులు తమదైన స్టైల్లో గట్టిగా ప్రశ్నిస్తే మొత్తం ఒప్పేసుకున్నాడు. ఎస్, నేనే చంపేశాను, నేనే చంపి ఆ శరీర భాగాలను కూడా మూసీ నదిలో పడేశాను అని చాలా స్పష్టంగా పోలీసుల దగ్గర చేసిన తప్పుని ఒప్పుకున్నాడు. మహేందర్ రెడ్డి ఆ శరీర భాగాలన్నీ కూడా మూసీలో వేశాడు కదా. మహేందర్ రెడ్డి బావ అతన్ని కలిసి ఏం జరిగిందంటూ వాకప్ చేసినటువంటి సమయంలో కూడా బావ కూడా చెప్పలా, ఇంకా నాటకాలు ఆడాడు.